అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి అతిథుల ప్రవాహం లాగా వచ్చేస్తారు. కొంతమందికి కొత్త రొమాన్స్లు ఉత్తరించేవిగా ఉంటాయి. అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి. మీరు ఈరోజు ఆనందంగా ఉంటారు. దీని కారణము మీ యొక్క పాత వస్తువులు మీకు దొరుకుతాయి. రోజు మొత్తము ఇల్లు శుభ్రపరచడానికి కేటాయిస్తారు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈ రోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచబోతున్నారు. ఈరోజు మీ యొక్క ప్రాణ స్నేహితుడు కలుసుకొని పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుంటారు. చిలుకకు ఆకుపచ్చ మిరపను అందించండి. మీ మరియు యోగా మరియు ధ్యానం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఆరోగ్యం మెరుగవుతుంది. ఇక చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ శక్తిని రోజంతా ఉండేలాగా ఇది చేస్తుంది. ధనము ఏ సమయంలోనైనా అవసరం రావచ్చును. కావున వీలైనంత వరకు పొదుపు చేసుకోండి. బహుకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త బంధువు నుండి అందటం వల్ల మీ కుటుంబం అంతటికి ప్రత్యేకించి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. రొమాన్స్ మీ మనసుని పరిపాలిస్తుంది. మీరు రోజును బాగా ఉత్తమమైనదిగా చేయాలని మీరు నిజ లక్షణాలను మరుగుపరుస్తారు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించటం ద్వారా మీ భాగస్వామి ఈ రోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచిపోతున్నారు. మీ యొక్క దగ్గర వారికి తెలియకుండా స్టాక్ మార్కెట్లో కంపెనీల వివరాలు తెలియకుండా ఎటువంటి పెట్టుబడులు కూడా పెట్టకండి. అద్భుతమైన ఆర్థిక వృద్ధి కోసం రాగి పాత్రలో నిల్వ చేసినటువంటి నీరు త్రాగాలి. ఈ రాశి వారికి ఈ రోజు మంచిగా ఉంటుంది. ఇలా చేసినట్లయితే సమయానికి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే ఆ కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ఏదైనా కొత్త పనిని పూర్తి చేయడానికి సోదరుల సాయం అడగాల్సి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి కొంత దూరం ప్రయాణాల్సి రావచ్చు. ఈ కారణంగా మీరు ఖర్చులు పెరగచ్చు. అయితే ప్రయాణంలో మీకు కొంత డబ్బు కూడా ఖర్చు అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాయంత్రం మీరు మీ తోబుట్టులతో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ రోజు కుటుంబంలో చిన్న పిల్లలు మీ నుండి కొన్ని డిమాండ్లు చేయవచ్చు. ఈ రోజు పరిహారంలో పేదలకు బట్టలు అన్నదానం చేయండి. మీకు చాలా శుభాలు అనేవి కలుగుతాయి. ఆటంకాలు తొలగిపోతాయి. ఈ రోజు మీకు మంచిగా గడుస్తుంది. ప్రత్యర్థులలో కొందరు మిమ్మల్ని ఇబ్బంది పట్టే ప్రయత్నం చేస్తారు. ప్రత్యర్థుల నుండి కూడా మీరు రక్షించబడతారు. ఈ విధంగా మీరు పరిహారం చేసినట్లయితే, పేదలకు అన్నదానము, బట్టల దానం చేసినట్లయితే ఈరోజు ఈ రాశి వారికి విద్య, ఆధ్యాత్మిక రంగాలపై ఆసక్తి అనేది పెరుగుతుంది. వ్యాపారంలో స్వల్ప లాభాలు అయితే పొందే అవకాశం కనిపిస్తుంది. మీ వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకుని వెళ్ళండి. ఆస్తి సంబంధిత ఒప్పందాలకు సంబంధించి సీనియర్ సభ్యులతో మాట్లాడాల్సి ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్ ఆగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే మానసికంగా మీరు చాలా బలంగా ఉంటారు. ఈ రోజు మీకు ఏదైనా ఒత్తిడి ఉంటే అది తొలగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక లక్కీ సంఖ్య ముప్పై మూడు, లక్కీ కలర్ అయితే కాషాయం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.